ఎన్డిఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు వచ్చే దాంట్లో ప్రజల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ వేలు చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యతను కూడా తీసుకుంది తెలుసుకుంది రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అదే అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా ఒకటో తారీఖుని శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తా ఉంది గతంలో నిలాయకు కూడా సాలరీస్ ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వంగా తయారైపోయినాయి కాలువలు అధ్వనంగా తయారైపోయినాయి అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ కాలువల రిపేర్లకు కానీ కిడ్కోయలు పూర్తి చేయటంలో కానీ అన్ని సమస్యలు మేము కూడా దృష్టి పెట్టింది రాష్ట్ర గాజానాన్ని ఖాళీ చేసి వెళ్తే ఈరోజు అస్తవ్యస్తమైన పతనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్లడానికి ఈ ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉంది మన గుర్జాల నియోజకవర్గంలో కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనా వేసి దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి చెబితే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ లో గుర్జాల నియోజకవర్గం అభివృద్ధి జరగల అరాజకాలు జరిగినాయి పదకొండు మంది చనిపోయిన సంగతి కార్యకర్తలు మీకు తెలుసు ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేము విచిత్రం ఏంటంటే ఈరోజు తురగపాలెంలో మాజీ సర్పంచ్ టిడిపి నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు మొన్న రేగుల గడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు అంటే మేము మీలాగా అరాచకాలు వద్దని సమయానం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు పద్ధతులు తప్పదు అని వాళ్ళు చెప్తున్నాను పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు నేను సమయానం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాచకాలు వద్దన్నారు లేకపోతే మా గొంతులు కోస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉండదు అయినా మేము కొన్నాం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు మేము అధికారులు ఉన్నప్పుడు మరి మీరు పదకొండు మందిని ఎందుకు చంపారు ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు అరవై యాభై మంది కాలేజీలు విర్రగొట్టారు భూములు ఆక్రమించుకున్నారు అన్ని ఎంక్వైరీ నడుస్తూ ఉంది ఇప్పుడు అంటే గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే మళ్ళీ తిరిగి మా